குப்பம் தொகுதியிலே நடைபெறும் இந்த தேர்தல் பிரச்சார கூட்டத்தில் வருகை தந்து உங்களிடையே நம்முடைய முதல்வர், முன்னாள் முதல்வர் சந்திரபாபு நாயுடு அவர்களுக்கும் இந்த பகுதி சித்தூர் தொகுதியுடைய எம்பி அவர்களுக்கும் சைக்கிள் சின்னத்திலே ஓட்டளித்து வெற்றி பெற செய்ய உங்களிடம் சிறப்புரையாற்ற வருகை தந்திருக்கும் நம்முடைய மருத்துவர் அன்புமணி ராமதாஸ் மற்றும் இளைஞர்களுடைய எழுச்சி நாயகன் முன்னாள் மத்திய சுகாதாரத்துறை அமைச்சர் திரு அன்புமணி ராமதாஸ் அவர்களே மற்றும் மேடையில் அமர்ந்திருக்கும் அனைத்து பொறுப்பாளர்களே, இங்கே இரண்டு நாட்களாக பாட்டாளி மக்கள் கட்சி இங்கே வந்து தேர்தல் பிரச்சாரம் செய்து கொண்டிருக்கின்ற அனைவருக்கும் என்னுடைய நன்றி கலந்த வணக்கம். இங்கே வந்து பார்த்தபோது தான் தெரிகிறது, இவ்வளவு மக்கள் அக்னிகுல சத்திரியர்கள் இருக்கிறார்கள் என்பது எங்களுக்கு மிகவும் ஆச்சரியமாக இருக்கிறது. பூமியை தோண்ட தோண்ட பூமியை தோண்டினாக்கா சில சமயத்தில் புதையல் கிடைக்கும், சில சமயத்தில் தங்கம் கிடைக்கும். இங்கே வந்து பார்த்தா மொத்தமே தங்கமாக இருக்கிறீங்க நீங்கள். எங்களுக்கு உங்களை பார்க்கும் போதெல்லாம் ரொம்ப சந்தோஷமாகுது. நம்முடைய தலைவர் அன்புமணி ராமதாஸ் என்ன சொல்லுகிறாரோ அதை நீங்கள் தவறாமல் செய்ய வேண்டும். ஆகவே இப்பொழுது வரு வருகின்ற தேர்தலில் நீங்கள் சந்திரபாபு நாயுடு அவர்களுக்கு சைக்கிள் சின்னத்தில் ஓட்டளித்து வெற்றி பெற செய்தால் உங்களுக்கு வேண்டிய அனைத்து உதவிகளையும் அவர் செய்வார் என்பதையும், நம்முடைய அன்புமணி ராமதாஸ் அவர்களுக்கு அவர் மிகவும் நெருங்கிய நண்பர், அவர் என்ன சொன்னாலும் அதை நமக்காக செய்து கொடுப்பார் என்பதை இந்த நேரத்தை தெரிவித்துக் கொண்டு நீங்கள் சைக்கிள் சின்னத்திலே எம்பி எம்எல்ஏ அவர்களுக்கு வாக்களித்து வெற்றி பெற செய்யுமாறு அன்புடன் கேட்டுக்கொண்டு விடைபெறுகிறேன். நன்றி, வணக்கம்.
ரொம்ப நன்றி అన్న. ఇప్పుడు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన కుల బాంధవ్యులు సిఆర్ రాజన్ గారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తూ అందరూ కూడా చప్పట్లతో మన కుల బాంధవులు చప్పట్లతో అందరికీ స్వాగతం పలకాలి అన్నకి.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ డాక్టర్ అన్బుమణి రామదాస్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రథసారథి స్వర్ణాంధ్ర సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించిన ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారికి, మన ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఇన్ఛార్జ్ మునిరత్నం గారికి, ఇక్కడికి చేరిన వన్నికుల క్షత్రియ బంధుమిత్రులందరికీ కూడా, బాంధవులందరికీ కూడా నా యొక్క నమస్కారం.
ఈరోజు రాష్ట్రం అతలాకుతలమైపోయింది, బీహార్ కంటే ఘోరంగా ఉంది. నిరుద్యోగుల్ని గంజాయి వైపు మళ్లిస్తున్నారు ఈ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. కులం మతం లేని నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏలాంటి కులం చూడకుండా బీసీలను అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం బీసీలందరం కూడా, ఎస్పెషలీ వన్నికుల క్షత్రియులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడిగా దత్తత తీసుకుంటే తప్పేముంది? ఖచ్చితంగా మన నాయకుడిగా మనందరం దత్తత తీసుకోవాలా. రాబోయే రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా ఆయన మనకు మనకు కావాల్సిన సేవలన్నీ చేయడానికి ప్రామిస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే చిత్తూరు జిల్లాలో నన్ను ఈరోజు పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ముఖ్యంగా కుప్పం మాత్రమే కాదు, కుప్పంలో అరవై వేల మంది ఉందాం మనం అనుకుంటున్నాం. చిత్తూరులో నలభై వేల మంది ఓటింగ్ ఉంది మంది, కాళహస్తిలో అరవై వేలు ఉన్నాం. అలాగే నగిరి, పూతలపట్టు, గంగాధర నెల్లూరు అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా ముప్పై వేలు తక్కువ లేకుండా మనం ఈరోజు నాలుగు లక్షల మంది ఈ జిల్లాలో ఉన్నాం. మనం రెండు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది ఉన్నాం. మనమందరం ఈరోజు చంద్రబాబు నాయుడిని బలపరిచి చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుపై ముద్రిస్తే పద పద్నాలుగు పదహైదు సీట్లు రెండు జిల్లాల్లో కలిపి, తిరుపతి చిత్తూరు జిల్లాలో కలిపి కూడా మనం పద్నాలుగు సీట్లు కూడా మనం గెలుస్తామని తెలియజేసినాం. అది తెలియాలి, అది తెలియజేయాలంటే మనం అందరం కూడా సైకిల్ గుర్తుకే ఓటేయాల. ఎంపీగా దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల. మిగతా అన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక తిరుపతిలో అయితే గ్లాసు మీద, తిరుపతి ఎంపీకి అయితే తామర పువ్వు గుర్తు మీద ఓటేసి, మిగిలిన వాటికన్నిటి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈ పద్నాలుగు పద్నాలుగు ఎంపీ ఎమ్మెల్యే సీట్లను, అలాగే రెండు తిరుపతి చిత్తూరు ఎంపీ సీట్లకు మనం అందరం గెలిపిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుప్పం ప్రజలకి, మన కుల బాంధవులందరికీ కూడా నా నా యొక్క నమస్కారం. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.
Thank you అన్న. ఇప్పుడు మనకు కాబోయేటువంటి పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాద్ సావు గారిని మాట్లాడాల్సింది ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా చప్పట్లతో మన పార్లమెంట్ సభ్యుల్ని చప్పట్లతో స్వాగతం పలకాలి ప్లీజ్.
సభకు నమస్కారం. Respected ex health minister, P M K president Shri Ramdas గారు, శ్రీకాంత్ గారు, రాజన్ గారు and other ex M L As and sitting M L As come from the Tamil Nadu and మన ఎదురుగా కూర్చున్న మన వన్నికుల క్షత్రియులందరికీ నా నమస్కారం. అలాగే సభ మీద ఉన్న అందరికీ కూడా నా నమస్కారం. మీ అందరికీ తెలుసు, మేము ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్లో పాల్గొన్నాం. ఇక్కడ మన పర్టికులర్గా ఈ కులంలో వెనకబాటుతనం చాలా ఎక్కువ ఉంది. చదువు పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంది. ఎందుకని మీరు ఎవరైనా ఆలోచిస్తున్నారా? స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ ఉన్నవాళ్ళు ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. వ్యవసాయ భూములు మాత్రం తక్కువ. వడ్రంగి పనుల్లో ఉన్నారు, కంసాలి పనుల్లో ఉన్నారు, రకరకాల పనుల్లో ఉన్నారు. దేనిలో కూడా ఈ యొక్క కులం నుంచి ఇదిగో ఇది మాకుంది, ఇది నా సొంతం, ఈ భూమి నా సొంతం అని చెప్పుకోవడానికి పెద్ద కమతాలు లేవు. చిన్న చిన్న కమతాలు చేస్తున్నారు, వ్యవసాయాలు చేస్తున్నారు. కానీ దానికోసమని ఈ వెనకబాటుతనం తీసేసుకోవడానికి కోసమనే చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్లు పెట్టారు, తర్వాత వన్యకుల కార్పొ కార్పొరేషన్ కూడా పెట్టారు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ కార్పొరేషన్లు ఉన్నాయా? మీకు ఏమైనా అర్థమవుతుందా? అన్నీ చచ్చిపోయినాయి. ఎస్సీ సబ్ ప్లాన్ చచ్చిపోయింది, బీసీ కార్పొరేషన్ చచ్చిపోయింది, ఎస్సీ కార్పొరేషన్ చచ్చిపోయింది, వన్యకుల కార్పొరేషన్ చచ్చిపోయింది. ఫండ్స్ ఇవ్వడు, వీళ్ళు డెవలప్మెంట్ మీద అతనికి అభివృద్ధి మీద కానీ ఏమీ కాన్సన్ట్రేషన్ లేదు. ఏదో మేము పరిపాలిస్తున్నామంటే పరిపాలన సమర్థవంతమైన పరిపాలన లేదు. కాబట్టి ఎట్లాంటి సమర్థవంతమైన పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీని అందరం ఓటేద్దాం, చంద్రబాబు నాయుడు గారిని మనం సీఎంగా చేసుకుందాం. ఇట్లా చేయాలంటే ఏం చేయాలి? మనం చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా ఎలక్ట్ చేసుకోవాలి, అత్యధికమైన మెజారిటీతో ఎలక్ట్ చేసుకోవాలి. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన ప్రసాదరావు కూడా ఓటేయండి. చట్టసభల్లో మీకు రావాల్సిన ఏ షేర్ అయినా సరే తీసుకొచ్చి మీ అభివృద్ధికి పాటుపడతాను. మీరు చేసే వ్యవసాయానికి నీటి కోసం మన హంద్రీ నివా గురించి మనం మాట్లాడుకుందాం, ఎంత డీటెయిల్గా మాట్లాడకూడదు. మనకు చీఫ్ గెస్ట్ వచ్చినారు, ఆయనకు టైం ఇద్దాం. కాబట్టి మనం ఇంకోసారి కూర్చున్నప్పుడు మాట్లాడుకుందాం. మీ అందరి అభివృద్ధి కోసం చట్టసభల్లో లోక్సభలో మాట్లాడి మనకు వచ్చే ప్రతి షేరుని తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఉద్యోగాలు కానీ, వ్యవసాయం కానీ, నీరు కానీ, మీ వృత్తుల్లో కానీ దేనిలో అయినా నేను తీసుకుంటాను. కాబట్టి మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ తప్పితే వేరేది కనపడద్దు, చంద్రబాబు నాయుడు గారు తప్పితే వేరేది కనపడద్దు. సైకిల్ గుర్తుకు రెండు ఓట్లేసి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి ఈ పార్టీని గెలిపించండి. Thank you very much. జై తెలుగుదేశం, జై జనసేన, జై B J P. Thank you sir. Once again I thank you having come all the way from Tamil Nadu to support us. This is our privilege to invite you and support us and support us to win this place, and we will have a good relationship in future. Thank you very much.
Thank you sir. ఇప్పుడు కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జు మాజీ రెస్కో చైర్మన్ పెద్దలు అందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి పిఎస్ మునిరత్నం సార్ గారిని ప్రసంగించవలసిన ఆహ్వానిస్తాం. అందరూ కూడా చప్పట్లతో అందరూ కూడా చప్పట్లతో స్వాగతం తెలియజేయాలి.
అందరికీ నమస్కారం, எல்லாருக்கும் வணக்கம். ఒక్క విషయం మాకు తెలియాలి. ఈరోజు గౌరవనీయులు మన అన్బుమణి రామదాస్ చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తి ఇచ్చేశారు. వారు తమిళ్లో మాట్లాడతారు. தமிழ் எங்களுக்கு புரியும், நாங்கள் தமிழ் புரிஞ்சுக்கிறோன்றவங்கெல்லாம் கை தூக்கணும். సో ரொம்ப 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 சந்தோஷம். அவர் சொல்கிற மொத்தம் விஷயம் உங்கள் மைண்டுக்கு நேராக போயிடும். மேடையில் அமர்ந்து கொண்டிருக்க முக்கியமான எல்லாருக்கும் வணக்கம். டைம் கம்மியாக இருக்குது. முக்கியமாக நம்ம சீஃப் கெஸ்ட் வந்திருக்கிறார், முன்னாள் Union Minister for Health and Family Welfare. அவருக்கு எங்கள் எல்லாருமே சந்திரபாபு நாயுடு சார்பில், லோகேஷ் பாபு சார்பில், தெலுங்கு தேச கட்சி மொத்த குடும்ப சார்பிலையும் உங்களுக்கு மனமான வணக்கம், வரவேற்பு, நன்றி சார். நீங்கள் செஞ்சிருக்கிறது எத்தனோ பேர் மினிஸ்டராக வேலை செய்கிறாங்க. ஆனால் நீங்கள் செஞ்சிருக்கிற மூணு விஷயம் எப்பவுமே இந்தியாவில் எந்த மாநில அரசு வந்தாலும் மாற்ற முடியாத விஷயம் மூணு இருக்குது sir. One one nought eight one nought eight எத்தனையோ லட்சக்கணக்கான உயிர்களை காப்பாற்றி கொண்டிருக்கிறது. ஒன் not eight நூற்றி எண்பது அவர் வச்சதுதான். ரெண்டாவது ரூரல் ஹெல்த் மிஷன். இன்னைக்கு கிராமத்தில் இருக்கிற எல்லா பெண்களுக்கும் சின்ன பசங்களுக்கும் சுகாதாரம் ஹெல்த் காப்பாற்றுறதுக்காக வச்சிருக்கிற ஸ்கீம் பெரிய ஸ்கீம் அவர் வச்சதுதான். மூணாவது ஆல்கஹால். எத்தனை பேர் இன்னைக்கு உயிர் போய் ஒரு வாரத்துக்கு ஒருத்தர் செத்து போயின்னு இருக்காங்க. கிரா ఒక వారానికి ఒకరు చనిపోతున్నారు కల్తీ మద్యం తాగి, అవునా కాదా? సో భారతదేశానికి లిక్కర్ పాలసీ ఏ విధంగా డ్రింక్స్ అనేది కంట్రోల్లో ఉండాలని చెప్పి చేసింది. అక్టోబర్ సెకండ్ డ్రై డే ఎప్పటికీ ఉండేది ఆయన చేసింది. ఆయన చాలా గొప్ప కార్యక్రమాలు చేశారు సార్. சுருக்கமா குப்பம் தொகுதி தமிழ்நாடு, ஆந்திரா, கர்நாடகா பார்டரில் இருக்கிற ஒரு பின்தங்கிய தொகுதி இது. ஒரு இதெல்லாம் காம்போசிட் மெட்ராஸ் ஸ்டேட். இது தனியாக ஆந்திர பிரதேசன்றது கிடையாது. இது எல்லாமே ஒன்றா சேர்ந்து இருந்ததுனால நிறைய பேர் இங்கே தமிழ் பேசுகிறவங்க, முக்கியமாக பாட்டாளி மக்கள், வன்னியர். இன்று குப்பம் தொகுதியில் மூணில் ஒரு பங்கு எழுபதாயிரம் ஓட்டு இருக்கிற இருக்கிற ஒரு கம்யூனிட்டி வன்னிக்குல சத்திரியா.
Telugu Desam party எப்போ வந்துச்சோ அப்பிருந்து தொண்ணூறு சதவீதம் நைன்டி பர்சன்ட் வன்னியகுல சத்திரியா வன்னியர்ஸ் தெலுங்கு தேச பார்ட்டிக்காக ஆதரவாக இருக்கிறாங்கோ. இப்போ கூட எழுபது பர்சன்ட் தெலுங்கு தேச கட்சிக்காகவே இருக்கிறாங்க. எங்கள் கட்சியில் இருக்கிற முக்கியமான தலைவர்கள் எல்லாருமே வன்னியர் குல சத்திரியாக்கு சம்பந்தப்பட்டவங்க. Chandrababu sir Vanniyakula Kshatriya finance corporation எங்கேயுமே இல்லை. ஆந்திர பிரதேச முதல் முறையாக வன்னியருக்காக ஒவ்வொரு குடும்பம் முன்னேற்றத்துக்காக ஒரு கார்பரேஷன் ஏற்பாடு பண்ணி அதுக்கு நிறைய பணம் கூட ஒதுக்கி வச்சு நத்த நிறைய பேருக்கு நம்மளுக்கு ச இது வந்தது. நம்ம குப்பம் தொகுதியிலேருந்து ரெண்டு பேர் வந்து அந்த கார்பரேஷனில் மெம்பர்ஸை கூட போட்டிருக்காங்க. வன்னியகுல சத்திரியான்றவங்க ரொம்ப எல்லாருக்கும் ஒரு பாசமாக கலந்து நாங்கள் இருக்கிறோம். ஒவ்வொரு கிராமத்துலேயும் நல்லா கஷ்டப்பட்டு அவங்க எல்லாரும் உதாரணமாக சொல்லுவார், சந்திரபாபு நாயுடு எப்போ வந்தாலும் இது மாதிரி நீங்கள்லாம் கஷ்டப்பட்டு முன்னேறத்துக்கு வரணும். வன்னியர்னா ரொம்ப கஷ்டப்படுறவங்க, பூமியை நம்பி இருக்கிறவங்க, எந்த வேலை கொடுத்தாலும் ஒழுங்காக செய்கிற சக்தி இருக்கிறவங்கன்னு எங்களுக்கு எல்லாருமே சொல்லுவார். அது மாதிரி குப்பம் தொகுதி ரொம்ப பின்தங்கிய தொகுதி. இன்றைக்கி எல்லாமே டெவலப்மெண்ட் எப்படியா இருக்குது நீங்கள் சொல்லணும்னு உங்களுக்கு தெரியும். ஆல்ரெடி உங்களுக்கு விஷயம் தெரிஞ்சிருக்கும் சார். இது ஒரு punishment area. Chandrababu Naidu thirty five years efforts to transform a punishment area into a prosperous area. ஒரு பனிஷ்மெண்ட்டாக இருந்த ஏரியாவை இன்றைக்கி ரொம்ப ஒரு ப்ராஸ்பராக இருக்கிற மாதிரி ஏரியாவை மாற்றுறதுக்காக முப்பத்தஞ்சு வருஷம் எல்லாமே நாங்கள்லாம் கஷ்டப்பட்டோம். இங்கே எல்லா கிராமத்துலேயும் விவசாயம் நல்லா டெவலப் ஆகிருக்கு. வெளிநாட்டுக்கு எக்ஸ்போர்ட் பண்ணுற மாதிரி காய்கறி உற்பத்தி நடக்குதுங்க. சந்திரபாபு நாயுடு ஏர்போர்ட் கூட இங்கே பண்ணுறதுக்கு முயற்சி பண்ணார். இதுக்கு மேலே நீங்கள் எங்களை வந்து சந்திரபாபு நாயுடுக்கு சப்போர்ட்டாக வந்து ஓட்டு கேட்குறது மட்டுமே இல்லை, எலெக்ஷன் முடிஞ்சு சந்திரபாபு நாயுடு முதலமைச்சர் ஆனாட்டுக்கு நீங்கள் அங்கே சென்ட்ரல் கவர்மெண்ட்டில் ஆல்ரெடி நீங்கள் இருக்கிறவங்க, உங்கள் ஃபேமிலியிலேருந்து கூட சென்ட்ரல் கவர்மெண்ட்டுக்கு போகிறவங்க இருக்கிறாங்க. அதே மாதிரி பக்கத்தில் நம்ம எம்பி கேண்டிடேட் பிரசாத் ராவ் சார் இருக்காங்க. நாங்கள் கொடுத்த ஒவ்வொரு ஹாமி எது கொடுத்துருக்குறோமோ அதெல்லாம் நிறைவேற்றுறதுக்காக சென்ட்ரல் கவர்மெண்ட் சப்போர்ட்டுக்காக நீங்கள் எப்போவுமே எங்கள் கூடவே இருந்து சந்திரபாபு நாயுடு நீங்கள்லாம் கூட எங்களுக்கு சப்போர்ட்டாக இருக்கணும். நாங்கள் எப்போவுமே வேண்டிக் கொண்டோம். வணக்கம். Thank you very much.
ధన్యవాదాలు సార్.
ఇప్పుడు కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉత్సాహపరుస్తూ పార్టీని ఏకతాటిపై నడిపిస్తూ రాబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష మెజార్టీ లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి డైనమిక్ లీడర్, శాసన మండలి సభ్యులు మన సోదరులు అన్నగారు కంచర్ల శ్రీకాంత్ గారిని మాట్లాడవలసిందిగా అందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలకాలి. దయచేసి అందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీకాంత్ అన్న గారిని ప్రసంగించేందుకు ఆహ్వానిస్తున్నా.
అందరికీ నమస్కారం sir. Very good morning sir. Thank you so much for coming here. And వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా కుప్పం తెలుగుదేశం పార్టీ వన్నికుల క్షత్రియ కమిటీ మొత్తానికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మన మన సత్తా ఏంటో తెలుగుదేశం పార్టీ పట్ల, నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల వన్నెకుల క్షత్రియ సోదరులకి ఉన్న ప్రేమ ఏంటో ఈ రోజు ఈ సభ ద్వారా నిరూపితమైంది. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మా జీవితాల్లో వెలుగులు తీసుకువచ్చిన నాయకుడు, మా బిడ్డల భవిష్యత్తుని కాపాడిన నాయకుడు, మాకు వ్యవసాయ ఇజ్రాయెల్ టెక్నాలజీ తెచ్చి వ్యవసాయం చేర్పించిన నాయకుడు, మా బిడ్డలు ఇంజనీరింగ్, మెడిసిన్ డిగ్రీలు, నర్సింగ్లు చదివేటట్టు చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు నమ్మారు కాబట్టే మీరు నమ్మారు కాబట్టే కులం పేరుతో వచ్చినా కూడా మాకు కులంతో సంబంధం లేదు, కులం కూడు పెట్టదు, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారే మాకు కూడు పెట్టారని చెప్పి నమ్మి వచ్చిన వన్నికుల క్షత్రియ సోదరి సోదరి మనందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి గుండెల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అభిమానాన్ని ఈ రోజు చూపిస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనం ఓటు ఎవరికి వేయబోతున్నాం? రాష్ట్ర ముఖ్యమంత్రికి వేయబోతున్నాం, అవునా కదా? ఎవరో వచ్చి మేము మంత్రిస్తాం మీరు ఓటేయమంటే వేస్తామా? రాష్ట్ర ముఖ్యమంత్రికి ఓటు వేసి మన ఓటు విలువ పెంచుకుందాం, మన బిడ్డల జీవితాన్ని, మన కుప్పం నియోజకవర్గ భవిష్యత్తుని మార్చుకుందాం, అవునా కదా? చంద్రబాబు నాయుడు గారికి ఎంత మెజార్టీ ఇద్దాం? చంద్రబాబు నాయుడు గారికి ఎంత మెజార్టీ ఇద్దాం?
ఈరోజు వాళ్ళు మనల్ని రకరకాలుగా ప్రలోభాలకు గురి చేస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. నాలుగు వేలంట, ఐదు వేలంట, పదివేలంట, పది లక్షలు ఇచ్చినా సరే ఎంత ఇచ్చినా తీసుకోండి, అది మన డబ్బు. కుప్పాన్ని కొల్లగొట్టి మంత్రి పెద్దిరెడ్డి మన కుప్పాన్ని కొల్లగొట్టి దోచిన డబ్బు అది. మన డబ్బు మనం తీసుకుందాం, తీసుకునే దాంట్లో తప్పు లేదు. ఓటు మాత్రం సైకిల్ మీద వేసి బుద్ధి చెప్పే విధంగా చంద్రబాబు నాయుడు గారిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించడంలో వన్నికుల క్షత్రియ సోదరి సోదరి మందందరూ భాగస్వామి అవ్వాలని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి పెద్దలు అన్బుమణి రామదాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir Anbumani sir, thank you so much for your great support. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి సవినయంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మన ఓటెవరికి, మన ఓటెవరికి, మన ఓటెవరికి? జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అన్బుమణి రామదాస్ గారి నాయకత్వం. Thank you, thank you.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు చెప్తా తీస్తాను చెప్తా. Hello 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 hello. ఇప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి మన వన్ని కులక్షత్రియ బాంధవులు, డైనమిక్ లీడర్, పాటాల్ మక్కల్ కచ్చి అధ్యక్షులు కాబోయేటువంటి మంత్రివర్యులు, మనందరి కుల బాంధవ్యులు, డైనమిక్ లీడర్ చిన్నయ్య అన్బుమణి రామదాస్ అన్న గారిని మన ఉద్దేశించి ప్రసంగించవలసి ఆహ్వానిస్తున్నాము. అందరూ కూడా చప్పట్లతో విజిల్స్తో అన్నగారికి స్వాగతం తెలియజేయాలి. స్టేడియం మారు మ్రోగిపోవాలి. దయచేసి చప్పట్లతో విజిల్స్తో మారు మ్రోగాలి ప్లీజ్. అందరూ కూడా మన కుల బాంధవ్యులు అన్నగారు కేంద్ర మంత్రిగా ఎనలేని సేవలు చేసి భారతదేశానికి ఆదర్శప్రాయుడిగా ఉన్నారు. వారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏయ్ దయచేసి దిగండి అమ్మా, స్టేజ్ డౌన్ అయింది అందుకే చెప్పామా. అన్న ఒక నిమిషం ప్లీజ్, ప్లీజ్ దిగండి అన్న. ఏమన్నా వినకపోతే ఏం చేయాలి? పదండి అన్న, దిగండి అన్న ప్లీజ్, దయచేసి దిగండి, ప్లీజ్ దిగండి అన్న.
Check, hello hello.
దిగో సతీష్ దిగండి ప్లీజ్, అడ్జస్ట్ చేయండి ప్లీజ్, దిగన్నా, చెప్తే అర్థం చేసి దిగో ప్లీజ్, దయచేసి కోఆపరేట్ చేయండి అన్న ప్లీజ్ అన్న.